బంగ్లాదేశ్తో జరగనున్న మూడు టీ ట్వంటీల సిరీస్కు భారత జట్టును బీసీసీఐ శనివారం ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో పదిహేను మందితో కూడిన జట్టును ఎంపిక చేసింది. తెలుగు కుర్రాడు యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి జట్టులో చోటు దక్కించుకున్నాడు. జైల్ జూలైలో జరిగిన జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్కు నితీష్ ఎంపికయ్యాడు. కానీ గాయం కారణంగా జింబాబ్వేకు బయలుదేరక ముందే జట్టు నుంచి వైదొలగాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్రీలంక పర్యటనకు సమయానికి నితీష్ ఫిట్నెస్ సాధించలేదు. అయితే పూర్తిగా కోలుకుని దులీప్ ట్రోఫీ ఆడాడు. ఆకట్టుకునే ప్రదర్శన చేయన చేయనప్పటికీ కూడా సెలెక్టర్లు నితీష్కు అవకాశం ఇచ్చారు. అయితే ఇక రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత్ తరఫున చివరిసారిగా ఆడిన వరుణ్ చక్రవర్తికి తిరిగి మళ్లీ జట్టులో చోటు అనేది దక్కిందనమాట. అయితే ఐపీఎల్లో వేగంగా బంతులు సంధించి సంచలనం సృష్టించిన పేస్ గుర్రం మయాంక్ యాదవ్ కూడా ఎంపికయ్యాడు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ విధ్వంసకర opener Abhishek Sharma, K K R fast bowler Harshit Rana, యువ వికెట్ కీపర్ జితేష్ శర్మ కూడా టీమిండియాలో చోటు దక్కించుకున్నారు. ఇక శుభ్మన్ గిల్, యశస్వికు విశ్వ విశ్రాంతినివ్వగా టీమిండియాలోకి తిరిగి చోటు దక్కించుకున్న ఇషాన్ కిషన్ కు నిరాశ ఎదురైంది. అలాగే రుతురాజ్, సాయి సుదర్శన్, ఆవేష్ ఖాన్లను సెలెక్టర్లు ఎంపిక చేయలేదు. ఇక అక్టోబర్ ఆరు నుంచి మూడు టీ ట్వంటీల సిరీస్ ప్రారంభం కానుంది. గ్వాలియర్ వేదికగా తొలి టీ ట్వంటీ పది టీ ట్వంటీ మ్యాచ్ జరగబోతుందన్నమాట. అక్టోబర్ తొమ్మిదిన ఢిల్లీ, పన్నెండున హైదరాబాద్ వేదికగా జరుగుతుంది. ఒకసారి తుది జట్టు చూసినట్టయితే సూర్యకుమార్ యాదవ్ ఏమో కెప్టెన్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, రింకు, అలాగే శివం దుబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి, మయాంక్ యాదవ్. అయితే వీళ్ళందరితో పాటుగా చాలా మంది అభిమానులు అటు రోహిత్తో పాటుగా విరాట్ని కూడా మిస్ అవుతున్నారు. కానీ ఇక టీ ట్వంటీలలో కొత్త తరం రావాలి అంటే పాత తరం వెళ్ళాల్సిందే కదా.